జై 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 మోదీకి జై జై, అమిత్ షాకి జై జై, నడ్డాకి జయ హో బీజేపీ. జై జై సమరానికి, సంచలన త్యాగానికి, నగరం తేజానికి, సంజయన్న విజయానికి. అరచల్ కొరకొరలాడే రమాసు లీడరు, తను పిలిపిస్తే పోటెక్కే పవరున్న క్యాడరు, రాజకీయాలకు తను ట్రెండ్ సెట్టరు, తన పేరు చెబితే వణుకుతుంది ఎలి సెంటర్.
ఓవైసీ అంటున్నాడు నిన్న, బండి సంజయ్ కదా నా భార్య కంటే ఓవైసీ గుర్తొస్తున్నాడు. ఎస్, ఇలా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు కుటుంబం ముఖ్యం కాదు, కుటుంబం ముఖ్యం కాదు, భార్య పిల్లలు ముఖ్యం కాదు. నువ్వు దేశ ద్రోహి కాబట్టి నిరంతరం బండి సంజయ్ మైండ్ లో నువ్వే ఉంటావు తప్ప నా భార్య పిల్లలు కాదు. నిన్ను అడ్డుకోవడమే నా లక్ష్యం. అరే రామాయణంలో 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 రామునికి రామాయణంలో రామునికి గుర్తొచ్చేది రావణాసురుడు మాత్రమే. మహాభారతంలో మహాభారతంలో పాండ పాండవులకు గుర్తొచ్చేది కౌరవులు మాత్రమే. బండి సంజయ్కి గుర్తొచ్చేది ఎంఐఎం పార్టీ అన్న విషయాన్ని ఒక్కసారి గుర్తుంచుకోండి. నేను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అప్పీల్ చేస్తున్నా, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు అప్పీల్ చేస్తున్నా. ఇలా కరీంనగర్ లో ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ ఏ విధంగా జరగబో జరుగుతుందో కరీంనగర్ లో కబడ్డీ కప్ భారతీయ జనతా పార్టీని గెలిపించాలి. ఎంఐఎం పార్టీ, కాంగ్రెస్ పార్టీ ఒకవైపు, భారతీయ జనతా పార్టీ ఒకవైపు. ఒకవేళ ఒకవేళ ఈ అభివృద్ధి అనే కబడ్డీ ఆటలో ఎంఐఎం పార్టీ గెలిస్తే మిమ్మల్ని ఎవ్వరు రక్షించలేరు. ఈ కరీంనగర్ ను ఎవ్వరు అభివృద్ధి చేయలేరన్న విషయాన్ని గుర్తుంచుకోండి. కరీంనగర్ యువతకు అప్పీల్ చేస్తున్నా, రెండు రోజుల సమయం, రెండు రోజుల సమయం కబడ్డీ ఆటలో మనం గెలవాలి. ఈ తెలంగాణ రాష్ట్రంలో.
ప్రతి హిందువు ఎస్ నేను కాషాయపు జెండా ఎత్తుకున్నా, జై శ్రీరామ్ అంటున్నా, నాతో పాటు వంద ఓట్లు వేస్తున్నా అని ఒక్కసారి శపథం తీసుకోనన్నా. మీ పనులు పక్క పెట్టండి, మీ వ్యాపారాలు పక్క పెట్టండి, రాజకీయ జెండాలు పక్క పెట్టండి, కాషాయపు జెండా చేతిలో పట్టుకోండి. రాజకీయ పార్టీలకు అతీతంగా ఈ కరీంనగర్ అభివృద్ధి లక్ష్యంగా వస్తున్న భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను గెలిపించండి అన్న. నిధులు నేను తీసుకొస్తా. కరీంనగర్ లో కాంగ్రెస్ పార్టీ ఎంఐఎం పార్టీకి స్థానం ఇయ్యద్దన్నా. రెండు పార్టీలు కలిసి వస్తున్నాయి. ఎంఐఎం పార్టీకి ఓటేస్తే కాంగ్రెస్ ఓటేసినట్టే, కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే ఎంఐఎం పార్టీకి ఓటేసినట్టే. ఆలోచించండి కరీంనగర్ ప్రజలారా, మీకు అభివృద్ధి కావాలన్నా కాంగ్రెస్ ఎంఐఎం పార్టీల లాలూచి చిల్లర రాజకీయాలు కావాలన్నా ఒక్కసారి ఆలోచించండి. ఇలా ఓవైసీ సవాల్ విరిచిందన్న. నేను చెప్తున్నా కరీంనగర్ ప్రజానికానికి, కరీంనగర్ లో కరీంనగర్ లో కబడ్డీ ఆట మొదలైంది, కబడ్డీ ఆట మొదలైంది. కబడ్డీ కప్పు విషయంలో ఒక వైపు ఎంఐఎం కాంగ్రెస్ పార్టీ వస్తే మరోవైపు కాషాయపు జెండా పట్టుకొని అభివృద్ధి మంత్రంగా ఇలా భారతీయ జనతా పార్టీ వస్తుంది. ఆలోచించుకోండి కరీంనగర్ ప్రజలారా, మీ కార్పొరేషన్ మీద పచ్చ జెండా ఎగరాలా, కాషాయపు జెండా ఎగరాలా కరీంనగర్ ప్రజలు ఆలోచించుకోండి. సిగ్గుండాల కాంగ్రెస్ పార్టీ నాయకులకు. నిన్న రాత్రి కరీంనగర్ లో కూర్చొని మంత్రులు కరీంనగర్కి వచ్చి, అరే మేము అభివృద్ధి చేద్దామనుకుంటున్నాం కరీంనగర్ కు. నిన్న హైదరాబాద్ నుంచి మంత్రులు వచ్చి మనతో బీజేపీని ఢీ కొట్టడం అయితలేదు కాబట్టి ఇలా ఎంఐఎం పార్టీకి వంద కోట్ల రూపాయలు ఫండ్ ఇచ్చి ఇలా బీజేపీని ఓడించి కరీంనగర్ అభివృద్ధిని అడ్డుకుందామని ప్రయత్నం చేస్తున్నా. కరీంనగర్ ప్రజలు ఆలోచించాలి, అరే అదే వంద కోట్లు కరీంనగర్కి ఇస్తే కరీంనగర్ లో రోడ్లు ఏంటి, డంపింగ్ యార్డ్ ఇలా ఇక్కడి నుంచి తరలించే వాళ్ళం, గల్లి గల్లీలో రోడ్లు వేసేవాళ్ళమన్నా. ఇలా వంద కోట్లు ఖర్చు పెట్టి ఇలా మనల్ని ఓడించే ప్రయత్నం ఇలా ఎంఐఎం కాంగ్రెస్ పార్టీ చేస్తున్న విషయాన్ని ఒక్కసారి గుర్తుంచుకోండి.